హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు బ్లాగ్ అనమాట. సాటర్డే అయితే ఎంత ఎర్లీగా లేచానంటే ఇంకా అసలు చాలా తొందరగా లేచాను. ఇంకా దాదాపు 5:45 ఏమో లేచాను అనమాట. ఇంకా లేసైతే ఇదిగోండి వంట అయితే తొందరగా కంప్లీట్ చేసేసాను. ఇంకా అన్నం అయిపోయింది, ఉప్మా అయితే తాళం పెట్టేసి ఇంతకుముందు ఉప్మా కూడా చేసేసాను పక్కన. ఇంకా ఇది వచ్చేసి కర్రీ అనమాట, దొండకాయ కర్రీ. ఇంకా టమాటాలు అయితే ఎక్కువ వేయలేదనమాట, ఒక్కటే వేసాను. ఇంకా మొన్న ఫ్రైడే రోజు టమాటాలు అయితే రేట్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి తీయలేదు, బయట కొంచెం తక్కువ ఉంటాయంట అని చెప్పేసి మా వారు బయట తెస్తా అన్నారు. ఇంకా లాస్ట్ వీక్ ఉంటే ఒక 4-5 వాటితోనే ఈ 2 డేస్ అయితే అడ్జస్ట్ అవుతాను అని చెప్పేసాను. ఇంకా తర్వాత తెస్తా అన్నారు. ఇంకా ఈ రోజు వంట తొందరగా అయిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 7:30 అవుతుంది మార్నింగ్. 7:30 వరకే ఇంట్లో అంతా కంప్లీట్ అయిపోయింది.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 10:30 అవుతుంది. ఇంకా చూసారు కదా, 10:30 అవుతుంది. ఈరోజైతే తొందరగా లేచాను. అసలు పని అయితే తొందరగా అయిపోయిందండి. కానీ నేను షాప్కి వెళ్ళడం మాత్రం చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. ఫుల్ హెడేక్ అనమాట. ఇంకా అసలు విపరీతంగా ఉంది నాకు. ఇప్పటికి కూడా చలిగా ఉంది, చలి పెడుతుంది, ప్లస్ హెడేక్. నాకు వింటర్ సీజన్ వస్తేనే అస్సలు పడట్లేదు ఈ మధ్యలో ఏంటో. ఇంకా వింటర్ సీజన్ వచ్చిందనుకోండి, ఆ చలికి నాకు ఫుల్ హెడేక్ వస్తుంది, ఫీవర్ వచ్చినట్టుగా ఉంటుంది, లో ఫీవర్ వస్తుంది అనమాట ఎక్కువగా. మళ్ళీ అందులో నాకు టైఫాయిడ్ వస్తుంది అనమాట. కనీసం 2 ఇయర్స్కో 1 ఇయర్స్కో ఒకసారి ఖచ్చితంగా టైఫాయిడ్ అయితే వస్తుంది. ఇంకా చాలా టైఫాయిడ్కి అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను నేనైతే ఒకప్పుడు, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అయితే. చాలా కోర్సులు వాడి, చాలా మెడిసిన్స్ వాడి అసలైనా క్యూర్ అవ్వక చాలా ఇబ్బంది పడిపోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంత వీక్ అయిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఒక 2-3 మంత్స్, 6 మంత్స్ వరకు కూడా నేను మెడిసిన్ వాడిన రోజులు ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గింది అనుకున్నాను, కానీ మళ్ళీ వింటర్ సీజన్ వచ్చిందంటే ఇంకా కొంచెం రిపీట్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఫుల్ హెడేక్ వస్తుంది. మార్నింగ్ ఈరోజు 7:30కే పని అయితే అయిపోయిందండి. కానీ ఇంకా 7:30 నుండి పిల్లలకి బాక్సులు కూడా మా వారిని పెట్టమన్నాను. ఈరోజు 7:30కి పడుకున్నాను, కానీ నిద్ర రాలేదు. ఇంకా తలనొప్పితో పడుకున్నాను. తలనొప్పి ఉంటే అస్సలు నిద్ర రాదండి. ఎంత పడుకుందామని ట్రై చేసినా అస్సలు నిద్ర రాదు. ఇంకా 7:30కి టీ తాగేసి పడుకున్నాను, కానీ నిద్ర రాలేదు. మా వారైతే 8:30కి అయితే ఇంకా వెళ్ళారనమాట. తను కూడా బాక్స్ పెట్టేసుకొని ఇంకా అలా అలా ఉండి ఈరోజు సింక్లో ఉన్న గిన్నెలు, కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను, కానీ బయట అయితే ఈరోజు క్లీన్ చేయలేదు, ప్లస్ ముగ్గు కూడా వేయలేదండి. ఇంకా నేను ఎర్లీగా లేచిన రోజు మంచిగా పని చేసుకోవచ్చు అనుకుంటాను, కానీ ఇదిగోండి నాకు చలి వల్ల ఇలా ప్రాబ్లం అవుతుంది. అందుకే నేను ఒక్కొక్కసారి మార్నింగ్ ఎర్లీగా లేవను.
అది ముఖ్యంగా వింటర్ సీజన్లో అస్సలు లేవనమాట. అంటే ఖచ్చితంగా 6:30 7 కల్లా లేస్తాను. అందులో ఈ 2-3 డేస్ నుండి ఫుల్ చలిగా ఉంది. మరి మీ దగ్గర చలి ఉందో లేదో తెలియదు కానీ మా దగ్గర అయితే ఫుల్గా చలిగా ఉంది. ప్లస్ నాకైతే చలి బాగా ఉందనమాట. నాకెందుకు ఎక్కువ ఉందంటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా చలి ఎక్కువ పెడుతుందంట, నాకు తెలిసింది. నాకు బ్లడ్ కొంచెం తక్కువ ఉండడం వల్ల చలి ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. మిగతా వాళ్ళకంటే కూడా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి చలి ఎక్కువ ఉంటుంది. ఇంకా అదొక రీజన్ అనమాట నాకు అలా ఉండడానికి, ఉండకపోవడానికి కాదు, ఉండడానికి. ఇంకా మొత్తానికైతే వేడి వేడి నీళ్ళతోనైతే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను. ఉప్మా కొంచెం తిన్నాను, తినాలనిపించట్లేదు కానీ ఇంకా తిన్నాను అనమాట. చెప్పాను కదా ఇంకా తినకపోతే ఇంకా మరీ నీరసం అయిపోతానని చెప్పేసి. అండ్ ఈరోజు అయితే కర్రీ దొండకాయ కర్రీ చేశాను. ఇంకా ఈరోజు అయితే ఒక బ్లౌజ్ కుడదాం అనుకుంటున్నానండి. అంటే ప్రిన్సెస్ కట్టు, కొత్త మెథడ్ నేను ఒక దగ్గర నేర్చుకున్నాను. ఆ మెథడ్ నేను నేర్చుకొని నేను కుట్టాలనుకుంటున్నాను. అయితే ఫస్ట్ నా మీద నేనే ప్రయోగించుకోవాలి కదా. అయితే నా బ్లౌజ్ మీద నేను ఈరోజు ట్రై చేద్దాం అనుకుంటున్నాను, వీలుంటే. ఓకే, షాప్లో వీలుంటే నా బ్లౌజ్ నేను ఈరోజు కట్ చేసి ఆ బ్లౌజ్ కటింగ్ నేను ట్రై చేసిన తర్వాత నాకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తే అది టైలరింగ్ ఛానల్లో అయితే పెడతాను. ప్రిన్సెస్ కట్ అది పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి ఫార్ములాతోని అది అనుకుంటున్నాను, చూడాలి. అండ్ ఇంకా ఈరోజు లైవ్ పెట్టాలా లేదో తెలియట్లేదండి. ఇంకా తర్వాత ఇంకా ఒక విషయం ఏంటంటే లైవ్ కావాలి డైలీ అన్న వాళ్ళు కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ఫోన్ స్టోరేజ్ వల్ల అయితే వీడియోస్ తీయడానికి ఇబ్బందిగా ఉంది. ఇంకా షాప్కి అయితే బయలుదేరాలి. ఎందుకో షాప్కి వెళ్ళాలన్నా కూడా ఇంట్రెస్ట్ కొంచెం తగ్గిపోతుంది హెడ్ఏక్ వల్ల ఏమో. ఈరోజు వెళ్ళాలని ఉంది, అలానే ఇంట్లో కూడా ఉండాలనిపిస్తుంది, పడుకోవాలనిపిస్తుంది. నాకు మెయిన్ హెడ్ఏక్ అనమాట. హెడ్ఏక్ లేకపోతే ఎంత హ్యాపీగా ఎనర్జీగా వర్క్ చేసుకునేదాన్నో. అసలు నాకు హెడ్ఏక్ లేకపోతే ఎలా ఉండేది అనేది ఒక్కొక్కసారి ఆలోచిస్తేనే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే హెడ్ఏక్తోనే నేను ఇన్ని పనులు చేసుకుంటున్నాను, అలాంటిది ఆ హెడ్ఏక్ లేకపోతే ఆ ఊహే నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది నిజంగా. కానీ ఏం చేయను, అసలు తగ్గట్లేదు. మైగ్రేన్ అనేది అసలు తగ్గదంట. ఏంటంటే అది ఎప్పటికి తగ్గిద్దో కూడా తెలియదు. మెడిసిన్ ఎన్ని వాడినా కూడా తగ్గదు. మెడిసిన్స్ వాడినప్పుడు మాత్రమే మనకు అది అలా రిలీఫ్ అనిపిస్తుంది అంతే. మనం మెడిసిన్ ఎప్పుడైతే ఆఫ్ చేస్తామో మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే మన వెయిట్ పెరగడము, లేకపోతే టాబ్లెట్స్ వాడడం వల్ల వేరే సైడ్ ఎఫెక్ట్స్ రావడము జరిగిద్ది. కానీ అది పూర్తిగా అయితే క్యూర్ అవ్వదనమాట. ఏదేంటి మైగ్రేను. నేను చాలా స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళాను అనమాట. ఎక్కడికంటే ఫస్ట్ మంచిర్యాలలో చూపించుకున్నాను స్పెషలిస్ట్ న్యూరాలజిస్ట్ దగ్గర, మలక్పేటలో చూపించుకున్నాను. స్పెషల్ డాక్టర్స్ అనమాట వాళ్ళైతే, స్పెషలిస్టులు అంటారు కదా అది వాళ్ళు. మలక్పేటలో చూపించుకున్నాను. తర్వాత బంజారా హిల్స్లో చూపించుకున్నాను. ఇంకా స్పెషలిస్టే మళ్ళీ ఒంగోలులో చూపించుకున్నాను. ఇంకొక ప్లేస్ ఏదో ఉంది. మొత్తం 5 ప్లేసులలో 5 స్పెషలిస్ట్ డాక్టర్స్ దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. వాళ్ళు వచ్చేసి 3 months 3 months course ఇచ్చారనమాట మెడిసిన్స్. అలా 3 months 3 months వాడాను. కానీ నాకు ఇక్కడ హైదరాబాద్లో అయినా ఒంగోలులో అయినా ఎక్కడ చూసినా కూడా నాకు అంత అనిపించలేదు. కానీ మంచిర్యాలలో చూసిన డాక్టర్ మాత్రం ఆ మెడిసిన్స్ వాడినప్పుడు నాకు కొన్ని రోజులైతే కొంచెం కవర్ అయింది అనిపించింది. కానీ మళ్ళీ నేను ఒక 2 years తర్వాత, అంటే ఆ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 2 years వరకు నాకు బాగానే ఉండే. 2 years తర్వాత మళ్ళీ రిపీట్ అయితే మళ్ళీ వెళ్ళాను. వెళ్ళేసరికి ఆ డాక్టర్ అయితే లేరనమాట, వేరే దగ్గరికి వెళ్ళిపోయారనమాట. ఇంకా అలా మళ్ళీ నాకు అట్లా అయిపోయింది. తర్వాత హోమియో మెడిసిన్స్ కూడా వాడాను. మనకి రామంతపూర్లో గవర్నమెంట్ది హోమియో మెడిసిన్ అంటే హోమియో హాస్పిటల్ కూడా ఉంది. మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను నేను స్టార్టింగ్లో హోమియోపతి హాస్పిటల్లో. అక్కడికి కూడా వెళ్ళాను. అప్పుడు కరోనాకి ముందు నేను హోమియోపతి మెడిసిన్ వాడాను. దాంట్లో ఒక డాక్టర్ అయితే వాళ్ళు ట్రైనర్స్ అంట, కానీ అన్నీ అడిగి నాకు మంచి మెడిసిన్ ఇచ్చారు. ఎప్పుడు కరోనాకి ముందు. అప్పుడు చాలా బాగా పనిచేస్తుంది ఆ మెడిసిన్ అయితే. కరోనాకి ముందు వాడిన మెడిసిన్ బాగా పనిచేసింది నాకు. మళ్ళీ తర్వాత చాలా రోజుల వరకు రాలేదు హెడేక్ ఆ మెడిసిన్ వాడిన చాలా రోజులు. అప్పుడు నేను హాస్పిటల్లో వర్క్ చేసేదాన్ని, అప్పుడు అంతగా అనిపించేది కాదు. మళ్ళీ కరోనా తర్వాత ఒక 1 ఇయర్కో ఏమో మళ్ళీ వెళ్ళాను. కానీ అప్పుడు ఆ మెడిసిన్ అయితే ఇవ్వలేదు. వేరే మెడిసిన్ ఇచ్చేసరికి నాకు అసలు అవి పని చేయలేదు. ఫస్ట్ మెడిసిన్ బాగా పనిచేసినాయి. మళ్ళీ ఆ మెడిసిన్ అంటే ఆ మెడిసిన్ లేవన్నారు. ఇంకా అలా అంటే అప్పుడు నాకు ఒక బుక్లెట్ అనేది ఉంటుంది కదా మనకి మెడిసిన్ ఇచ్చింది, అది నేను మిస్ అయిపోయాను. కరోనా టైంలో మేము హైదరాబాద్ నుండి ఒంగోలుకి వెళ్ళిపోయాం కదా, అప్పుడు అది మిస్ అయిపోయింది. దానివల్ల ఆ పాత మెడిసిన్ తీసుకోవడానికి నాకు లేకుండా అనమాట. వాళ్ళు వేరేటి రాశారు. వేరేటి రాయడం వల్ల అవి కూడా పనిచేయలేదు. అలా ఇప్పటికి నేను ఈ మధ్యలో అయితే అసలు వెళ్ళట్లేదండి, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఎక్కడికి వెళ్ళినా అవే కోర్సులు అనమాట. 3 months 4 months అట్లా ఇస్తారు. ఆ మెడిసిన్స్ వాడిన రోజులే రిలీఫ్గా ఉంటుంది, తర్వాత అస్సలు రిలీఫ్గా ఉండదు. ఇంకా సేమ్ మెడిసిన్స్ వాడి వాడి నేను లావ్ అయ్యాను. కానీ తిండి వల్లనో ఇంకేదాని వల్లనో అయితే కాదు. ఎప్పుడు దాదాపు 10-12 years నుండి నేను ఈ పెయిన్ కిల్లర్స్ వాడడమే ఎక్కువ అయిపోయింది అనమాట. కోర్సులే మొత్తం, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా 3 months, ఏ డాక్టర్ దగ్గరికి 3 months అట్లా కోర్సులు వాడి వాడి ఇలా లావ్ అయిపోయాను అనమాట నేను. అంతకుముందు చాలా సన్నగా ఉండేదాన్ని. ఇంకా ఏం చేస్తాం, హెల్త్ కోసమని అంటే వేసుకుంటూ వెళ్ళిపోయాను. అలా అయిపోయింది నా బాడీ. ఇంకా ఇప్పుడు ఇలా ఉన్నానే కానీ చాలా వీక్గా ఉంటాను అనమాట. ఎనర్జీగా ఏమి ఉండను, వీక్గా ఉంటాను. అది నా మైగ్రేన్ స్టోరీ. ఇప్పటికీ కూడా అంతే. ఇక నేను ఈ మధ్యలో ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మెడిసిన్స్ వాడినా కూడా ఎక్కువ ఆలోచించొద్దు, ఎక్కువ థింక్ చేయొద్దు, మళ్ళీ ఫుడ్ మంచిగా తీసుకోవాలి, టైం టు టైం తినాలి, టైం టు టైం నిద్రపోవాలి, ఎండకి ఎక్కువగా వెళ్ళకూడదు, ఏడవకూడదు, ఇవన్నీ చెప్తారన్నమాట. నాకు ఎక్కువగా హెడేక్ తలస్నానం చేసినప్పుడు వస్తుంది, తర్వాత బయటికి వెళ్ళినా వస్తుంది ఎండకి, ప్లస్ ఎక్కువగా సౌండ్స్ విన్నా వస్తుంది విపరీతంగా, జర్నీలు చేసినా వస్తుంది. అసలు ఇది రాదు అనడానికి లేదు, నిద్ర లేకపోయినా వస్తుంది, ఎక్కువ ఆలోచించినా వస్తుంది, ఏదైనా దేనికి సంబంధించిన ఏదైనా ఆలోచించి చేసినా కూడా వస్తుంది. ఏం చేద్దామండి, తలనొప్పితో తగ్గట్లేదు అసలు. తలనొప్పి తగ్గితే నేను ఏమనుకున్నానో అవన్నీ నెరవేర్చుకునేదాన్ని. ఈ తలనొప్పి వల్ల ఏం చేయలేకపోతున్నాను అనమాట. నేను అనుకున్నవన్నీ ఏం చేయలేకపోతున్నాను. ఏంటో ఈరోజు ఎలా అనిపించట్లే షాప్కి, అందుకనే ఇలా ఏదో మాట్లాడేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, పెద్ద షాప్ బయలుదేరుతాను ఇంకా.
ఇంకా షాప్కి వచ్చిన తర్వాత అయితే ఒకటి అర్జెంట్ బ్లౌజ్ అయితే ఉండే అదైతే కుడుతున్నాను. ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. ఇంకా పోట్లీ బటన్స్ అయితే పెట్టాలి ఫ్రంట్ నెక్కి. ఫ్రంట్ నెక్ అయితే పోట్లీ బటన్స్ అయితే పెడుతున్నాను. ఆల్రెడీ రెడీ చేశాను అనమాట. థర్మాకోల్ మధ్యలో పెట్టేసి, థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి మధ్యలో పెట్టేసి దారంతో చుట్టేసి ఇంకా వాటిని అయితే ఇలా పెడుతున్నాను. మనము ఇవి థర్మాకోల్ బాల్స్ పెట్టినప్పుడు అంటే పోట్లీ బటన్స్ పెట్టినప్పుడు వన్ సైడ్ పాదం యూజ్ చేస్తే మంచిది, తొందరగా అవుతుంది. లేదు అంటే డబల్ పాదం కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం టైం అనేది పట్టిద్ది అనమాట. ఇంకా సింగిల్ పాదం అనుకోండి ఫాస్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇంకా మొత్తానికైతే ఇదిగోండి ఫ్రంట్ అయితే అయిపోయింది. బ్యాక్ వాళ్ళు అవసరం లేదన్నారు, ఓన్లీ ఫ్రంట్ పెట్టమన్నారు, ప్లస్ హ్యాండ్స్కి పెట్టమన్నారు. మీకు నేను ఒక ఫ్రంట్ నెక్ మాత్రమే చూపిస్తున్నాను. ఇలా పోట్లీ బటన్స్ అయితే పెడుతున్నాను. అయితే పోట్లీ బటన్స్ చుట్టిన తర్వాత కొంచెం క్లాత్ ఉంచి ఎక్స్ట్రా ఇంకా మిగతాదంతా నీట్గా కట్ చేసుకొని తర్వాత ఒక లైన్ ప్రకారం మనము కొలతల్లాగా చూసుకొని ఎంత అయితే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ గ్యాప్ సేమ్ ఉండాలన్నమాట అన్నిటికి కూడా. అలా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఫస్ట్ లైనింగ్ కుట్టాను చూడండి. లైనింగ్ కుట్టిన తర్వాత దానిపైన మెయిన్ క్లాత్ అనేది పెట్టేసి అదే స్టిచ్ పైన ఇంకొక స్టిచ్ వేసామనుకోండి రివర్స్ తీసేసుకోవచ్చు అనమాట. ఇంక హెచ్చు తగ్గులు అనేది రాదు. ఇప్పుడు అది ఎలా అని చూపిస్తాను చూడండి. ఈరోజు కొత్త కస్టమర్స్ అయితే వచ్చారనమాట. వాళ్ళు ఇచ్చిన బ్లౌజులు కూడా మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఉల్టా సీదా అనేది ఒక్కొక్కసారి బ్లౌజ్లకి తెలియట్లేదు, కొంచెం జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే కొన్ని కొన్ని బ్లౌజులు ఇలా వస్తున్నాయి అన్నమాట ఈ మధ్య కాలంలో. ఇదిగోండి, ఇలా మనకి రివర్స్ పెట్టేసి ఆ మెయిన్ క్లాత్ అనేది ఇలా పెట్టిన తర్వాత మనకి సీద అనేది కింది వైపు ఉంటుంది చూడండి. ఇప్పుడు లైనింగ్ కూడా కింది వైపు ఉంది. ఇప్పుడు పైన ఏదైతే కుట్టు కనిపిస్తుందో సేమ్ మనం పోట్లీ బటన్స్ కుట్టాం కదా, అదే కుట్టు పైన మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అయితే మీకు అటు ఇటు కదలకుండా ఉండడం కోసం అయితే పిన్నులు అయితే పెట్టుకోండి. నేనైతే ఏం పిన్నులు అయితే పెట్టలేదు. వీలైతే ఇటు సైడ్ ఒక పిన్ అయితే పెట్టేసుకున్నాను. మీరు కూడా అలా రెండో ఒకటో పెట్టేసేయండి. పెట్టేసి అదే కుట్టు పైన మళ్ళీ కుట్టు వేసుకుంటూ రావాలి, అటు ఇటు పోకుండా. అలా మనం కుట్టిన కుట్టు పైన మనం మళ్ళీ కుట్టు వేస్తే ఇంకా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. లేదంటే ఒకటి కిందికి ఒకటి పైకి అలా వస్తాయి. ఎంత జాగ్రత్తగా వేసినా ఒక్కొక్కసారి అయితే చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే నాకు కూడా చిన్న మిస్టేక్ జరిగింది, అదేంటనేది చూపిస్తాను చూడండి. మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఈ మధ్య అయితే నేను మొన్న ఒక్కరోజు మాత్రం కొంచెం రెస్ట్ తీసుకున్నాను అండి. ఆ రోజు కూడా నాకు స్టిచ్చింగ్ ఉండే, కానీ ఏంటంటే ఇంకా ఏ రోజు కుట్టడమేనా నాకైతే అనిపించింది అనమాట. అలా ఉండి ఒక రోజు మాత్రం కొంచెం టైం తీసుకున్నాను. అంటే ఆ రోజు కూడా కుట్టకుండా అయితే ఏం లేను, ఒకటో రెండో కుట్టాను, కానీ ఒక హాఫ్ డే అంతా ఖాళీగానే ఉన్నాను అనమాట. అలాగే ఈ రోజు కూడా అంతే. ఈ రోజు మార్నింగ్ లేచినందుకు ఏమో కొంచెం అంత ఒళ్ళంతా ఎలానో ఉందండి. అంటే మార్నింగ్ లేచినందుకే అని కాదు, మైగ్రేన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ చలికాలం కొంచెం ఎర్లీగా లేచామనుకోండి, ఆ చలి అనేది చెవుల్లో నుండి వెళ్ళి ఇంకా ఎక్కువగా హెడేక్ అయితే వస్తుంది. అది మైగ్రేన్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. ఇలా ఒకసారి చూస్తున్నానండి, ఏదైనా క్లాత్ ఇట్లా పడిందా పోట్లీ బటన్స్ అని చెప్పేసి చూస్తున్నాను. చూసి ఇంకా బాగానే ఉన్నది అనుకున్నప్పుడు ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసి చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వాలి, కొంచెం నీట్గా రౌండ్ అనేది తిరగాలి కదా, అందుకని. ఇంకా ఈ రోజు అయితే వీలైతే ఫ్రెండ్స్ మధ్యాహ్నం లైవ్ అనేది పెడదాం అనుకుంటున్నాను. మరి అది వీలైతేనే, లేదంటే లేదు. ఈరోజు ఏ టైంకి పెట్టాలి ఏంటనేది మీరు ఒకసారి కామెంట్స్ అయితే చేయండి. మీకు వీలున్నప్పుడు మధ్యాహ్నం టైంలో అయినా ఈవినింగ్ లోపు 5 లోపు. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి రివర్స్ తీసాను కదా, రివర్స్ తీసి మళ్ళీ దీనిపైన ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. లేదు స్టిచ్ మరీ బాగుండదు అనుకున్నప్పుడు ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేస్తే మనకు కరెక్ట్గా ఉంటుంది. నేను ఐరన్ చేయకుండా ఒక స్టిచ్ అనేది దానిపైన ఎడ్జ్లో అయితే వేస్తున్నాను. మరి మనకి కనబడేటట్టు కాకుండా ఎడ్జ్లో వేసామనుకోండి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇంకా నేను ఎప్పుడు పోట్లీ బటన్స్ కుట్టాలన్నా ఇలానే కుడతాను అనమాట. ఇదే మెథడ్ మనకి హ్యాండ్స్ అయినా ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా సేమ్ ఇలానే కుట్టేస్తాను. కొంచెం మనకి పోట్లీ బటన్స్ కుట్టేటప్పుడు కొంచెం టైం పట్టిద్ది నార్మల్ బ్లౌజ్ కన్నా కూడా, కానీ దానికి మించి మనం మనీ అనేది తీసుకోవచ్చు అనమాట. కనీసం ఒక 1500 తీసుకోవచ్చు ఎక్స్ట్రా, ఖచ్చితంగా ఎక్స్ట్రా తీసుకోవచ్చు, 100 తీసుకోవచ్చు కంపల్సరీగా. కొంతమంది ఉంటారండి ఇంకా ఏమంటారు తగ్గించి తగ్గించి తీసుకునే వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకి మాత్రం ఇంకా తప్పదు కదా.
ఒక్కొక్కసారి. కానీ నాకు తెలిసి అసలు ఎవరిని పాపం అనొద్దు అనిపిస్తుంది నాకైతే. నేను పాపం అని కూడా నేను ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. అది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇంకా వాళ్ళ గురించి చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ ఇంకా చెప్పాల్సి వస్తుందేమో. కానీ అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి అనమాట. టైలరింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఫీలింగ్స్ అనేది. ఎంత కష్టపడి కుట్టినా కొంతమంది ఉంటారు, అలాంటి వాళ్ళని ఫేస్ చేసినప్పుడే మనకి టైలరింగ్ అంటేనే విరక్తిలాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇంత కష్టపడి కుట్టడం అన్న ఫీలింగ్ వస్తుంది. అలాంటి వాళ్ళు నాకైతే ఒక ఇద్దరు అయితే తగిలారనమాట. ఆ ఇద్దరు ఏంటి అసలు వాళ్ళ సంగతి ఏంటని చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి, ఇప్పుడైతే పోట్లీ పీటస్ కుట్టిన తర్వాత దీనికి లైనింగ్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. ఓన్లీ ఫ్రంట్ పార్టే. ఇంకా దీనికి సైడ్కి మనకి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సైడ్ పీసెస్ ప్రిన్సెస్ కట్ కాబట్టి ప్రిన్సెస్ కట్ కూడా నేను కొత్త మెథడ్లో కట్ చేస్తాను అని చెప్పాను కదా, అదైతే ఇంకా నిన్న కుదరలేదండి. నేను కొంచెం హెల్త్ బాగాలేకుండే. ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే 4 గంటలకు వచ్చానండి. అంటే 3:30కు వచ్చాను. ఇంకా తిన్నాను. తిన్న తర్వాత చపాతి పిండి అయితే కలుపుతున్నానండి. నైట్ వచ్చిన తర్వాత కలిపి అంటే పిండి కలిపి మళ్ళీ చపాతి చేసుకోవాలంటే టైం అనేది సరిపోవట్లేదు. ప్లస్ పిండి నానితే బాగుంటది కదా, మెత్తగా వస్తాయి అని చెప్పేసి పిండి అయితే కలుపుతున్నాను, వచ్చేసరికి నానిద్దని. ఇదిగోండి, ఆ లోపు అయితే టీ అయితే పెట్టుకున్నాను. అన్నం తిన్న తర్వాత కొంచెం టీ తాగి వెళ్తే బాగుంటది. చలి చలిగా ఉందన్నమాట నాకైతే. మధ్యాహ్నం కూడా, మధ్యాహ్నం ఎవరికి ఉండదేమో కానీ నాకైతే ఉంది. ఇంకా షాప్కి అయితే వచ్చేసాను అనమాట. షాప్కి వచ్చిన తర్వాత అయితే నాకు ఇప్పుడైతే ఏమి కుట్టాలనిపించట్లేదండి, ఎందుకో అంత మూడిగా ఉందనమాట. మరి హెడేక్ వల్లనో ఏమో తెలియదు. ఇంకా అప్పటికి టైం వచ్చేసి 5 అవుతుంది. 5కి అయితే ఇంకా నేను సైలెంట్గా కూర్చున్నాను. అంటే ఏదైనా కుడదాము అనుకుంటే లైనింగ్ ఏం పిండినే లేవు, అందుకని ఆలోచించుకుంటూ కూర్చున్నాను. అలాపు వేరే కస్టమర్స్ అయితే వచ్చారు. ఇంకా వేరే కస్టమర్స్ వస్తే వాళ్ళు ఏంటంటే కొన్ని ముక్కల చీరలు కూడా తీసుకున్నారు డ్రెస్ల కోసము. తర్వాత ఈ కస్టమర్ అయితే మొన్న వచ్చారని చెప్పాను కదా, నేను షార్ట్ లో పెట్టాను నేను. ఆ కస్టమర్ 2 బ్లౌజులు ఇచ్చారనమాట, కొత్త కస్టమర్. వాళ్ళకి కరెక్ట్ గా సెట్ అయితే మేము మిగతా బ్లౌజులు ఇస్తాను అని చెప్పేసి అన్నారనమాట. ఆ 2 బ్లౌజులు కుట్టించాను కదా, అవి కరెక్ట్ గా సెట్ అయినాయట, బాగా పర్ఫెక్ట్ గా వచ్చాయి అని చెప్పేసి మళ్ళీ 4 బ్లౌజులు అయితే ఇదిగోటి పంపించారనమాట. మొన్న ఆల్రెడీ నేను మన టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేసినట్టున్నాను వాళ్ళ బ్లౌజ్ కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయినాయి అని చెప్పేసి మళ్ళీ 4 అయితే పంపించారు. వాటితో పాటు లైనింగ్లు కూడా పంపించారనమాట. తర్వాత మొన్న మగ్గం వర్క్ బ్లౌజులు ఇచ్చారని చెప్పాను కదా 6, వాళ్ళు కూడా తెచ్చారు. అయితే ఇవేమో మన దగ్గర తీసుకున్న కట్ శారీస్ ఇంకొక కస్టమర్. ఇవైతే 2 ఫ్రాక్స్ స్టిచ్ చేయాలి. వాళ్ళైతే మెజర్మెంట్స్ అయితే ఏమి ఇవ్వలేదు, ఒక పర్సన్ ఇలా ఉంటారు అని చెప్పేసి చెప్పారు, అలా కుట్టమని అన్నారు అంతే. మెజర్మెంట్స్ అయితే ఏమి ఇవ్వలేదు, డ్రెస్ కూడా ఏమి ఇవ్వలేదు. కుట్టిన తర్వాత చూపిస్తాను. అయితే మగ్గం వర్క్ బ్లౌజులు ఇచ్చారని చెప్పాను కదా 6, ఒకటే కుట్టించాను, అది వేసుకొని చూసారు, బాగా వచ్చింది అన్నారు ఆంటీ అయితే. ఇంకా మిగతా ఇంకా బ్లౌజులు నేను చెప్పేసి ఈ బ్లౌజులు అయితే మళ్ళీ తీసుకొచ్చారు అనమాట. ఇది ఒక సారీ, దీంట్లో బ్లౌజ్ కుట్టాలి ప్లస్ సారీ ఫాల్ వేయాలి. అయితే నా దగ్గరే మళ్ళీ బ్లౌజులు అయితే తీసుకున్నారనమాట. ఇదొకటి, ఇంకొక రెండు, మొత్తం 3 బ్లౌజ్ పీసులు తీసుకున్నారు నా దగ్గర. తీసుకొని ఈ బ్లౌజ్ పీసులు కూడా కుట్టమన్నారనమాట. మొత్తము అవి మగ్గం వర్క్ బ్లౌజులు ఒక 6, ఇవి మొత్తం 4 బ్లౌజులు ఒక చీర, ఇవైతే అన్ని కుట్టమన్నారు. మొత్తానికి మనకి థర్స్డే రోజు వరకు అయితే కంప్లీట్ గా కావాలన్నారు. మ్యారేజ్ ఉందంట, అందుకని మొత్తం ఒక 10 బ్లౌజులు ఏమో ఒక కస్టమరే ఉన్నాయి అనమాట. ఇంకా థర్స్డే రోజు వరకు ఇచ్చేసేయాలి ఇవన్నీ మగ్గం వర్క్ బ్లౌజులు. దీంట్లో ఒకటే కుట్టించాను, పర్ఫెక్ట్ గా సెట్ అయిందన్నారు. ఇంకా ఇవన్నీ కొన్ని లైనింగ్లు మన దగ్గర ఉన్నాయి, పిండేసాను. ఇంకా బయట నుండి తేవాలి, మన దగ్గర కలర్స్ లేకపోతే బయట నుండి తేవాలి కదా, ఆ కలర్స్ అయితే మళ్ళీ తెప్పించాలి. ఇవైతే నా దగ్గర ఉన్నాయి, పిండి ఆరేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత చపాతీ అయితే చేసుకొని మేమైతే బయట నుండి కర్రీ తీసుకొచ్చిన అయితే తిన్నాము. ఇంకా తినేటప్పుడు అయితే వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.